ఎంఐఎంలో భయం మొదలైందా? ఎస్, భయం మొదలైంది. Any doubts? ఎందుకో చెప్తా చూడండి. తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకు నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. పోలింగ్కు మరో పదిహేడు రోజుల సమయం మాత్రమే ఉంది. ఎక్కువ సీట్లలో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వ్యూహాలను సిద్ధం చేస్తున్నాయి. అభ్యర్థులు ప్రచారాన్ని మొదలుపెట్టారు. తెలంగాణ వ్యాప్తంగా పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నప్పటికీ అందరి గురి కేవలం పదహారు స్థానాలకే అందరి గురి. ఈ నియోజకవర్గాల్లోనే గెలుపు కోసం అన్ని పార్టీల అభ్యర్థులు పోటీ పడుతూ ఉన్నారు. మరో నియోజకవర్గం గురించి అసలు ప్రస్తావనే ఉండదు. ఎందుకంటే ఎన్నికలకు ముందే అక్కడి ఫలితం ఎలా ఉంటుందో అందరికీ, ప్రజలందరికీ తెలుసు. అదే హైదరాబాద్ నియోజకవర్గం. ఓవైసీ కుటుంబానికి ముప్పై ఐదు ఏళ్ల నుంచి హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం అడ్డాగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంపీగా ఉండగా, రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు అసదుద్దీన్ ఓవైసీ ఎంపీగా ఉంటూ వస్తున్నారు. ముస్లిం ఓట్లు అధికంగా ఉండటంతో ఈ నియోజకవర్గంలో గెలుపు ఓవైసీ కుటుంబానికి సులభమైంది. ఈ ఎన్నికల్లోనూ ఎంఐఎం పార్టీ గెలుపు లాంఛనమేనని అంతా భావించారు. కానీ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. అసదుద్దీన్ ఓవైసీ ఓడిపోతారా అనే చర్చ గత ఇరవై ఏళ్లలో మొదటిసారి జరుగుతోంది. ఫస్ట్ టైం ఎంఐఎం పార్టీలో ఓటమి భయం మొదలైందనే చర్చ జరుగుతోంది. హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుంచి అసదుద్దీన్ ఓవైసీ ఎంపీగా గెలుస్తూ వస్తున్నారు. ఆయన మెజారిటీ ఎప్పుడూ కూడా లక్షకు పైనే. తర్వాతి స్థానంలో బీజేపీ ఉండేది. ఈ నియోజకవర్గంలో ప్రధాన పోటీ ఎంఐఎం వర్సెస్ బీజేపీ మధ్య ఉన్న గెలుపు ఎప్పుడూ కూడా ఎంఐఎందే అన్నట్లుగా ఉండేది. కానీ బీజేపీ తన అభ్యర్థి ప్రకటనతో ఓల్డ్ సిటీ రాజకీయ స్వరూపాన్ని మార్చేసింది. మరోవైపు ఐదు లక్షలకు పైగా ఓట్ల తొలగింపుతో ఓవైసీలో భయం పట్టుకుందనే ప్రచారం జరుగుతుంది. ఇది కీలకమైన పాయింట్. తాజాగా ఈసీ జల్లెడ పడితే ఐదు లక్షల పైచిలుకు ఇంకా జలు ప్రాసెస్ నడుస్తూ ఉంది. దగ్గర దగ్గరగా ఒక ఆరు లక్షల ఓట్లు, నకిలీ ఓట్లను నిర్మూలించడం జరిగింది. సో ఇప్పుడు ఈ నకిలీ ఓట్లు లేని కారణంగా ఓవైసీకి ఓటమి భయం పట్టుకుంది. ఇది డౌట్ లేని ఒక విషయం. యా రెండు వేల నాలుగు నుంచి ఓవైసీ మెజారిటీ లక్ష నుంచి మూడు లక్షల మధ్య ఉండేది. హైదరాబాద్ లోక్సభ పరిధిలో నకిలీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయని, నియోజకవర్గంలో ఓట్లు ఉన్నప్పటికీ వారంతా ఇక్కడ నివాసం ఉండరని, అయితే ఎన్నికల సమయంలో వారంతా ఓటు వేసే ఓటు వేసేవారనే ఆరోపణలు ఉన్నాయి. భారీగా రిగ్గింగ్ జరిగేదని, ఇక్కడి నివాసం ఉండని ఓటర్ల ఓట్లను ఎంఐఎం నాయకులు వేరే వ్యక్తులతో వేయించేవాళ్ళు, ఈ ఆరోపణలు కూడా ఉన్నాయి. బోగస్ ఓట్లతోనే ఓవైసీ ఎంపీగా గెలుస్తున్నారని, నకిలీ ఓట్లు తొలగించినంత వరకు ఓవైసీ కుటుంబమే ఎంపీగా గెలుస్తుందని కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ పలు సందర్భాల్లో చెప్పారు. తాజాగా ఐదు లక్షలకు పైగా బోగస్ ఓట్లను ఓట్లను తొలగించడంతో ఈసారి హైదరాబాద్ లోక్సభ పరిధిలో పోరు రసవత్తరంగా మారే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. జెన్యూన్గా అక్కడ ఈసీ పకడ్బందీగా భారీ భద్రత నడుమ కనుక ఎన్నికలు నిర్వహిస్తే ఈసారి ముస్లిం మహిళలు కూడా ఇక్కడ బీజేపీ అభ్యర్థికి ఓటు వేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ నిరుద్యోగులు పంచర్లు వేసుకునే వాళ్ళు పంచర్లు వేసుకునే బతుకుతూ ఉన్నారు. అక్కడ అభివృద్ధి ఏమీ లేదు. పాత బస్తీ పాతగానే ఉంది ఆ పేరుకు తగ్గట్టు. కనీసం మెట్రో రూట్ కూడా అటువైపు శాంక్షన్ చేయకుండా నిరోధిస్తూ ఉన్నారు. పైగా ఆ బంగ్లాదేశ్ నుంచి వచ్చేటటువంటి అడక్క తినే వాళ్ళందరూ వాళ్ళందరూ వాళ్ళందరికీ అంటే అక్రమంగా వలస వచ్చే వాళ్ళందరికీ ఇక్కడ రోహింగ్యాల పేరిట వసతులు కల్పించి, ఓటు హక్కులు కల్పించి ఇక్కడున్న ఒరిజినల్ ముస్లిమ్స్కి ద్రోహం చేస్తున్నారు. ఇవి ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన విషయం. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ క్వశ్చన్ చేయాల్సినటువంటి విషయం. మన సంఖ్య పెరుగుతుంది కదా, మన ఐక్యత పెరుగుతుంది, ఇది కాదు, మన సంక్షేమం కరిగిపోతుంది. వంద మందికి వంద కోట్ల రూపాయలు రిలీజ్ చేయాల్సింది పోస్ట్ రిలీజ్ చేస్తే ఒక్కొక్కడికి ఒక్కొక్క కోటి రూపాయలు వస్తుంది. అట్లా కాకుండా ఒక వంద మంది అక్రమంగా చొరబడి మీ పక్కకు చేరితే మీ అందరికీ రావాల్సింది యాభై లక్షలు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా బుక్కుతారు కాబట్టి. వాళ్ళ ఓట్లు వీళ్ళకి కావాలి, రాజకీయ నాయకులకి. మీ సంక్షేమం వారికి అనవసరం. మీ సంక్షేమంలో కేటాయింపు అంతకంటే ఎక్కువ ఉండదు. ఇవి పరిగణించుకోవాలా. ఈసారి ఓవైసీకి టఫ్ ఫైట్ మాధవీలత గారు ఇవ్వబోతున్నారు, స్పష్టం.